మీ అందరికి ఒక్క ఒక్క విషయం చెప్దాం అనుకుంటున్నాను సార్ డెప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మేమందరం జాయిన్ అయిన తర్వాత ఆయన చెప్పిన ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ మాకు ఇలా నాకు వచ్చే జీతాన్ని నా పిఠాపురంలో ఈ పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అందరినీ డైరెక్ట్గా కలిసి ఇద్దాం అనుకొని ఈ విధంగా చేశారు అండ్ సార్ యొక్క ఒపీనియన్ ఏంటి అంటే తనకు వచ్చే జీతాన్ని ఈ నలభై రెండు మందికి ప్రతీ నెల ఐదు వేల రూపాయల చొప్పున డివైడ్ చేసి మీ ఇంటికే వచ్చి ఇచ్చే విధంగా ఒకటో తారీఖు ఇప్పుడు పెన్షన్ గవర్నమెంట్ ఎలా అయితే ఇస్తుందో అదేవిధంగా ఒకటో తారీఖు సార్ తనకొచ్చే జీతాన్ని ప్రతి ఒక్క పిల్లవాడికి అమ్మాయికి ఐదు వేల రూపాయలు డివైడ్ చేసి మీ ఇంటికే పంపిద్దామని చెప్పి డిసైడ్ చేశారు సో ఇది కంపల్సరీగా వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని చెప్పి సార్ తీసుకున్న తీర్మానం సార్ ఇట్లాంటి మంచి విషయంలో మేమందరం బాగోవటం వల్ల మాకు కూడా చాలా సంతోషం సార్ ఎలాంటి ఒక క్రైటీరియా పెట్టుకొని ఒక ప్రాతిపదిక పెట్టుకొని ఏ కమ్యూనిటీ అలాంటి ఏమీ లేకుండా అందరికీ సమానంగా చూసి అందరికీ మన దగ్గర ఎవరెవరైతే మనకు తెలుసు అంటే గవర్నమెంట్ వారి దగ్గర తల్లిదండ్రులను కోల్పోయిన తెలుసుకున్నా ప్రతి ఒక్కరిని ఇవాళ పిలవడం జరిగింది అది నెంబర్ ఎంత తక్కువ ఎక్కువ అనేది కూడా ఆలోచించకుండా పిలవడం జరిగింది సో అందుకు నా వైపు నుంచి జిల్లా అధికార వైపు అధికార యంత్రాంగం వైపు నుంచి సార్ ఐ రియలీ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫ్రమ్ బాటమ్ ఆఫ్ హార్ట్ పిఠాపురి నుంచి ప్రత్యేకించి అందరికీ నుంచి వీళ్ళందరూ నన్ను ఎంతో నమ్మకంతో గెలిపించారు మన పిఠాపురం కావాల్సిన అభివృద్ధి పనులతో పాటు ప్రతి చిన్న సమస్య ఏది ఉన్నా కానీ మన ఇక్కడ దగ్గర పర్యవేక్షిస్తూ మన డిప్యూటీ సీఎం ఆఫీస్ దగ్గర నుంచి కానీ అక్కడ స్థానిక ఆఫీస్ దగ్గర నుంచి అన్ని పనులు చేసుకుంటూ వెళ్తాం ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు దాదాపు నలభై రెండు మంది ఆర్ఫెన్స్ ఉన్నారు తల్లిదండ్రులు వాళ్ళు లేదంటే కూర్చోబెట్టి దాంట్లో సగం మంది కనీసం ఎవరు బాధ్యత ఎవరు లేరు దీనికి మనం ఏదైనా చేయాలని షణ్మోహన్ గారు అలాగే కృష్ణ గారు నా దృష్టికి తీసుకొచ్చారు నా రోజు నేను అనుకున్నది ఏంటంటే ముందు నేను ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నాక బాధ్యతలు తీసుకున్నాక జీతాలు ఇవన్నీ తీసుకోకూడదని నిర్ణయించుకుంటే అసలు భేరం అవ్వకూడదని కానీ పరిస్థితి ఏమొచ్చిందంటే చాలా మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది అవుతూ ఉంది అందువల్ల ప్రత్యేకించి నేను తీసుకొని అది ఎవరికి ఖర్చు పెట్టాలి అని అనుకుంటే నాకు చదువుకుంటున్న మీకు తల్లిదండ్రులు కుటుంబం దూరం అయిన మీకు అది మీ భవిష్యత్తుకి ఏదైనా ఉంటే చాలా చాలా బాగుంటుంది అనేది నాకు అనిపించింది దాని తగ్గట్టుగా అడుగు సో ప్రతి నాకు వచ్చే జీతంలో మొత్తం ఆ డబ్బంతా ఇట్లా మీ భవిష్యత్తుకి ప్రతి ఏ పదవిన్నంత కాబుత్వం ఉన్నంత కాలం మీరు సంపూర్ణ చదువుకునే వరకు నెలకి ఐదు వేల రూపాయలు చొప్పున మీకు అందజేయడం జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా ఇది మీకు ఎంత సహాయపడుతుంది అనేది మీరే చెప్పాలి నాకు మన ఉన్నతాధికారులు అందరూ ఆలోచించారు దీంట్లో ఎక్కడ కూడా ఒక కులం కానీ అనే పిల్లలు దాంట్లో అన్ని కులాలు ఉన్నారు అందరూ ఉన్నారు ఒకరికి నేను ఒక్క కులానికి నేను మాట్లాడలే ఆ మనస్తత్వం కూడా లేదు నాకు సో మనస్ఫూర్తి ఇంకోసారి మీ దృష్టికి తీసుకొస్తూ ప్రత్యేకించి మీ అందరికీ అంటే పని చేసి సంపాదిస్తున్న ఒక ప్రభుత్వం తరఫున చేస్తూ దాని నుంచి వచ్చిన జీవితం చాలా బాధ్యతగా మీరిచ్చిన అధికారాన్ని తిరిగి దాని ద్వారా తద్వారా వచ్చిన డబ్బుని తిరిగి ఏ పిఠాపురం అయితే నన్ను గెలిపించడానికి ఆర్గం అదే పిఠాపురం భవిష్యత్తుకి మీరు అందరూ పిఠాపురం భవిష్యత్తు ఇక్కడ ఉన్న పిల్లలందరూ సో మీ భవిష్యత్తు కోసం నేను దీన్ని తిరిగి జీతాన్ని ఇచ్చేస్తున్నాను